మన జీవితంలో మనకి శత్రువు పెద్ద ప్రమాదం కాదు. ఎందుకంటే అతను శత్రువు అని తెలుసు కాబట్టి ముందుగానే జాగ్రత్త పడతాం. కానీ మనతో మంచిగా ఉంటూ మిత్రుల్లా నటిస్తూ మనసులో విషం పెట్టుకొని పైకి మంచి మాటలు చెప్తూ నటిస్తూ ఉంటారు చూడు, వాళ్ళే చాలా ప్రమాదకరం. త్రాసు పాములు లాంటి విషపూరితమైన మనుషుల్ని ఎలా గుర్తించాలి, వాళ్ళని ఎలా డీల్ చేయాలి, ఈ వీడియోలో కొన్ని పాయింట్లు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ వన్, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు అన్ని విషయాలు షేర్ చేస్తూ మన పర్సనల్ విషయాలు కూడా అడుగుతూ మనతోనే ఉన్నట్టుగా ఉంటారు, మనల్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు. కానీ పది మందిలోకి వెళ్ళాక నిన్ను కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోరు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. నీ గురించి ఏదైనా మాట్లాడాల్సి వస్తే క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. నిజంగా వీళ్ళు చాలా ప్రమాదకరం. ఇలాంటి వాళ్ళని వీలైనంత త్వరగా పక్కన పెట్టేసేయండి. నెంబర్ టూ, మనం ఏదైనా కొత్తగా చేయాలని ఆలోచించి ఆ ఆలోచన వాళ్ళకి షేర్ చేస్తే, ఏ ఎందుకు నీకు ఇవన్నీ పిచ్చి పనులా, నీ వల్ల ఏమవుతుంది, తీసేసాయి అంటే ఆలోచనలో ఉన్న లోటుపాట్లు చెప్పకుండా నిన్ను తక్కువ చేసి మాట్లాడుతుంటారు, హేళన చేస్తూ ఉంటారు. నెగిటివ్ మైండ్ సెట్ పీపుల్, వీళ్ళతో ఉంటే మన జీవితం ఎప్పటికీ ఎదగలేం. ఇలాంటి వాళ్ళని వదిలేస్తేనే మంచిది. జీవితంలో కొన్ని పట్టుకోవాలి, ఇంకొన్ని వదిలేయాలి. అతి ముఖ్యంగా నెగిటివ్ మైండ్ సెట్ పీపుల్ని ఈ క్షణమే వదిలిదొబ్బండి, జీవితం చాలా త్వరగా ఎదుగుతుంది. నెంబర్ త్రీ, మనల్ని ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు. మనం ఏదైనా మంచి పని చేస్తే ఆ పనిలో మంచిని పొగడాలి తప్ప మనల్ని పదే పదే పొగుడుతున్నారంటే వాళ్ళకి ఏదో ఖచ్చితంగా మనతో అవసరం ఉంది అని, అవసరం తీరిపోగానే నీ వెనకే గోతులు తెస్తారు. గుంట నక్క లాంటి మనుషులు వీళ్ళు. వీళ్ళతో ఉంటే నిజంగా నమ్మక ద్రోహం అంటే ఏంటో తెలుస్తుంది. మన ముందు భలే ఉన్నట్టు ఉంటుంది, కానీ మన వెనక గోతులు తీస్తే అది మనం అసలు జీవితంలో జీర్ణించుకోలేం. కాబట్టి గుంట నక్కల్ని వెంటనే తరిమి కొట్టండి. నెంబర్ ఫోర్, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, వాళ్ళకి నచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడేస్తారు. మనం ఏదైనా సీక్రెట్ అని వాళ్ళకి చెప్పినా కానీ అది సాయంత్రం కల్లా అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మన గురించి ఉన్నది లేనిది అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అసూయపరులు, ఏర్సతో ఉంటారు. మన ముందు మంచిగానే ఉంటారు, కానీ మనం ఎప్పుడు పోతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, దరిదాపుల్లో కూడా రానివ్వకండి. నెంబర్ ఫైవ్, వీళ్ళ చెప్పిందే కరెక్ట్, వీళ్ళ మాట మాత్రమే అనాలి, పక్కనోడు ఏమైపోని వీళ్ళు సంతోషంగా ఉంటే చాలు. స్వార్థానికి కూడా పరాకాష్ట. ఇంత దారుణంగా మనుషులు ఉంటారా అని కూడా అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు పక్కనుంటే సత్యాక్ కాదు, భూమి మీద నరకాన్ని చూస్తాం. కాబట్టి ఇలాంటి స్వార్థపరుల్ని తరిమి తరిమి కొట్టండి. నెంబర్ సిక్స్, నిరాశావాదులు, నెగిటివ్ మైండ్ సెట్ పీపుల్, జీవితంలో బాధ్యత లేని వాళ్ళు, ఏం చేస్తున్నామో ఎందుకు చేస్తున్నామో ఒక క్లారిటీ లేని వాళ్ళు, ఎప్పుడు ఏడు మొహం వేసుకొని కూర్చునే వాళ్ళు. వీళ్ళంతా ఏంటంటే ఒకళ్ళు ఎదుగుతున్నారని భావం ఉంటుంది, మనం ఎదగలేకపోతున్నాం ఏడుపు ఉంటుంది, ఇంకొకళ్ళు ఎదుగుతుంటే ఓర్చుకోలేని తత్వం ఉంటుంది. ఇలాంటి వాళ్ళతో ఉంటే మన చుట్టూ ఎలాంటి మనుషులు ఉంటారో మనం కూడా అలానే ఉంటాం కదా. ఇలాంటి వాళ్ళతో ఉంటే వాళ్ళ నిరాశ తత్వం మనకు వస్తుంది, వాళ్ళ జబ్బు మనలో ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి నిరాశవాదులకి, నెగిటివ్ మైండ్ సెట్ పీపుల్కి దూరంగా ఉండండి, చాలా ప్రశాంతంగా బతుకుతారు. ఫైనల్గా ఒకే ఒక మాట చెప్తాను, మనకి ఎవరున్నా లేకపోయినా మనతో ప్రమాదకరమైన మనుషులు లేకపోతే మనం ప్రశాంతంగా బతికేయచ్చు. ప్రమాదకరమైన మనుషులు మనం పక్కన పెట్టుకొని మనం జీవితంలో ప్రశాంతంగా ఉండలేం. సరే, మనం వర్క్ చేస్తున్న ప్లేస్లోనో, మన చుట్టూ ఉన్న వాళ్ళలోనో, లేదా మన కుటుంబంలోనే ఇలాంటి Toxic people, విషపూరితమైన మనుషులు ఉంటే ఎలా డీల్ చేయాలి? ఇప్పుడు నీ దగ్గర ఒక గ్లాస్ ఉంది, దాని నిండా నీళ్లు పోసి అరచేతిలో పెట్టుకొని ఆ గ్లాస్లో ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా ఒక అల్లంత దూరం నడవమన్నారు అనుకో, సాధారణంగా ఎవరైనా ఏం చేస్తాం? ఆ అరచేతిలో పెట్టుకున్న గ్లాస్నే చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. అటుపక్క ఏం జరుగుతుంది, ఇటుపక్క ఏం జరుగుతుంది, ఇవన్నీ ఫోకస్ చేయం. ఎందుకంటే మన ఫోకస్ అంతా ఆ గ్లాస్ మీదే ఉంటుంది. మన జీవితంలో కూడా మనం కూడా చేయాల్సిన పని అదే. వాళ్ళేంటి వీళ్ళేంటి ఇవన్నీ పక్కన పెట్టేసే మన బ్రతుకు గురించి మనం ఆలోచించుకుందాం, మన పని మనం చేసుకుంటూ పోదాం. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. ప్రమాదకరమైన మనుషులతో గడపటం కంటే ఎవ్వరూ లేకుండా ఒంటరిగా గడపటమే చాలా ఉత్తమమైన పని. కాబట్టి జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి విషపూరితమైన మనుషులకి, త్రాసు పాము లాంటి మనుషుల్ని తరిమి కొట్టండి, ప్రశాంతతని మీ సొంతం చేసుకోండి. మీ Mr Rao. Thank you. జై హింద్.